బ్రహ్మదేవుడు ఆవు రూపం ధరించాడు. శంకరుడు లేగదూడ రూపం ధరించారు. లక్ష్మీదేవి గొల్లభామ వేషం ధరించి ఆవును లేగదూడను తోలుకుని చోళరాజు పాలించు చంద్రగిరి పట్టణానికి చేరుకుంది. అక్కడికెళ్ళి, నేను గొల్లభామను, ఆవు దూడలను అమ్మదలిచినాను. చాలా ఉత్తమ జాతికి చెందినవి. దీనిని సామాన్య మానవులు పెంచలేరు. కావున మీకు విక్రయించదలిచినాను అని రాజుతో చెప్పగా, చోళరాజు అతని భార్య ఆవు దూడల అందచందములకు మెచ్చుకొని గొల్లభామ వద్ద ఆవు దూడలను కొన్నారు. లక్ష్మీదేవి రాజు వద్ద సెలవు పుచ్చుకొని మరలా కొల్హాపురంలో తపస్సు చేసుకొనుటకు వెళ్ళిపోయింది. చోళరాజు భార్యకు ఆ గోవు పాలతో తన బిడ్డను పెంచుకోవాలని కోరిక కలిగింది. చోళరాజునకు అనేక ఆవు మందలు ఉన్నాయి. పశువులను కాచు గొల్లవానిని పిలిచి, ఓరి, ఈ నూతన ఆవు దూడలను చాలా శ్రద్ధగా పోషించి పాలు పితికి మాకివ్వాలని ఆజ్ఞాపించింది. గొల్లవాడు ఆవు దూడలను పశువులను మందలో కలిపి వెంకటాచలమునకు మేతకు తోలుకుని పోయుచుండెను. ఆ దేవతా పశువు మందతో పాటు మేత మేయక ఒంటరిగా పోయి శ్రీహరి నివాసమున్న పుట్టలో ఎవరికినీ తెలియకుండా తన పొదుగులోనున్న పాలను ఆ పుట్టలో కురిపించి మరలా వచ్చి మందలో చేరుచున్నది. ఆవు ఇంటిలో ఒక చుక్క పాలు కూడా ఇచ్చుటలేదు.